హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు మా Spiritual Astro ఛానల్కి ఇస్తున్న సపోర్ట్కు చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. నేను రెండేళ్ల క్రితం కర్కాటక రాశి గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో కర్కాటక రాశి వారి లక్షణాలు, వృత్తి అవకాశాలు, ఇతర ముఖ్య విషయాల గురించి వివరించాను. ఆ వీడియో లింకును నేను ఇప్పుడు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబోతున్నాను ఫ్రెండ్స్. మీరు తప్పకుండా చూడండి, మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు కర్కాటక రాశి వారి గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మీకు తెలియజేయబోతున్నాను. సో మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా కర్కాటక రాశి వారు చాలా ఎమోషనల్గా మరియు చాలా సెన్సిటివ్గా ఉంటారు. చిన్న చిన్న విషయాలు కూడా వీళ్లకు పెద్ద బాధను కలిగిస్తుంది. ఎవరినైనా గాఢంగా ప్రేమిస్తారు. అంటే ప్రేమాప్యాయతలు వీళ్లకు ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల పట్ల చాలా అఫెక్షనేట్గా ఉంటారు. కర్కాటక రాశి వారు ఎప్పుడు కూడా తమ కుటుంబానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. తమ కుటుంబం కోసం ఏదైనా చేస్తారు. సో అంత అఫెక్షనేట్గా ఉంటారు. తన ఫ్యామిలీ అంటే వీళ్లకు చాలా ఇష్టం ఉంటుంది. ఎప్పుడు కూడా వీళ్ళు జాయింట్ ఫ్యామిలీని ఎక్కువగా ఇష్టపడతారు. అలానే కర్కాటక రాశి వారు ఎప్పుడు కూడా భద్రతను కోరుకుంటారు. అలానే ఫినాన్షియల్ స్టెబిలిటీ అంటే వీళ్లకు ఇష్టం ఉంటుంది. ఆర్థిక సురక్షితం కోసం ఎప్పుడు కూడా శ్రమిస్తూ ఉంటారు. యూజువల్గా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఇతరులకు సహాయం చేయడం అంటే ఎక్కువగా ఇష్టపడతారు. అందరినీ కూడా బాగా కేర్ చేసుకుంటారు. వీళ్ళ దగ్గర మాతృత్వం అనేది ఉంటుంది. ఎప్పుడూ అందరినీ బాగా కేర్ చేసుకుంటారు, మంచిగా చూసుకుంటారు. సో న్యాచురల్గానే వీళ్లకు ఆ కేరింగ్ నేచర్ అనేది ఉంటుందన్నమాట. అందుకే నర్సింగ్, కౌన్సిలింగ్ వంటి వృత్తుల్లో వీరు బాగా సక్సెస్ అవుతారు. వీళ్లకు సేవ చేయటం అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారి వృత్తి ఉద్యోగం గురించి చూసినప్పుడు వీళ్ళు కళారంగంలో బాగా సక్సెస్ని పొందుతారు. ఎందుకంటే క్రియేటివిటీ అనేది వీళ్లకు ఎక్కువగా ఉంటుంది. మంచి ఊహాశక్తి అనేది వీళ్లకు ఉంటుంది. రచన, సంగీతం, పాడటం వంటి సృజనాత్మక పనులు వీరికి చాలా ఇష్టం ఉంటుంది. ఇందులో మంచి టాలెంట్ కూడా వీళ్లకు ఉంటుందన్నమాట. మంచి కవిత్వాలు రాస్తారు, మంచిగా పాడుతారు. అలానే ఫినాన్షియల్ సెక్టార్స్ లేదా రియల్ ఎస్టేట్, బిజినెస్ మేనేజ్మెంట్ వంటి వృత్తుల్లో బాగా సక్సెస్ పొందుతారు. వీరు సోషల్ వర్కర్స్గా ఉంటారు లేదా కౌన్సిలింగ్ వంటి ఫీల్డ్లో బాగా నైపుణ్యం కలిగి ఉంటారు. ఎందుకంటే వీరు వచ్చేసి భావోద్వేగ పరులు మరియు సమాజానికి సహాయం చేయాలనే ఒక ఆలోచన వీళ్లకు ఎప్పుడూ ఉంటుంది. సోషల్ వర్క్ చేయడంలో వీళ్లకు ఇష్టం అనేది ఉంటుంది. ఇతరులను కాపాడాలని భావించే ఈ రాశి వారు మెడికల్ ఫీల్డ్లో బాగా సక్సెస్ని పొందుతారు. నర్సింగ్, డాక్టర్స్ లేదా హెల్త్ కేర్ వృత్తుల్లో వీరు బాగా సక్సెస్ని పొందుతారు. వీళ్లకు ఇష్టంగా ఉంటుంది. ఇటువంటి పనులు చేసేటప్పుడు వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఆఖరిగా కర్కాటక రాశి వారు అందరి విషయంలో శ్రద్ధ చూపుతారు. అందరూ బాగుండాలి, కుటుంబం, స్నేహితుల బాగోగులు వీరికి చాలా ముఖ్యము. ఇక కర్కాటక రాశి వారు ఎప్పుడూ భద్రత కోసం కృషి చేస్తారు. ఇది వ్యక్తిగత జీవితంలోనే కాకుండా వృత్తి జీవితంలో కూడా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. సో వృత్తి జీవితంలో కూడా వీళ్ళు అందరినీ కేర్ చేసుకుంటారు. ఎప్పుడూ కూడా ఒక మాతృత్వము, ఆ క్యారింగ్నెస్ అనేది వీళ్లకు ఉంటుందన్నమాట.
సో ఇది కర్కాటక రాశి వారి గుణాలు మరియు వారి వృత్తి ఉద్యోగాలు ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. మీరందరూ ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇక మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ విలువైన సమాచారాన్ని పంచండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు మీకు అందుబాటులో ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వీడియో అప్డేట్స్ కోసం మీకు నోటిఫికేషన్స్ రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.